తీసుకోవటం సేవ చేయటం, తీసుకోవటం సేవ చేయటం. ఇదే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్న డబ్బులన్నీ లెక్కేసుకునేది ఎవరు? లంచం చేసి. మరి చంద్రబాబు నాయుడు ఇంకో మాట అన్నాడు, నీతి నిజాయితీ కలిగినటువంటి పరిపాలన. నేను ఎక్కడ తప్పు చేయను, ఈయన తప్పు చేయడు, మానేసాడు తప్పు చేయటం, ఆయన వచ్చాడు తప్పు చేయటానికి. ఎవరైనా మంగళగిరి ఆయన, లెక్కంతా ఆయనే, వసూళ్ళన్నీ ఆయనే, ట్రాన్స్ఫర్లకు ఆయనే, కమిషన్లు ఆయనే, అవన్నీ కలెక్ట్ చేయటం, లెక్క చేయటం, పవన్ కళ్యాణ్కి ప్యాకేజీ పంపటం, పవన్ కళ్యాణ్ ఏమో నాకు సత్తా లేదంటాం. ఇది స్టంటు. ఏంటయ్యా నాకు అర్థంగా. నిన్న పాపం చూశాను నేను డయాస్ మీద చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఉంది, మార్గదర్శి బంగారు కుటుంబం. మార్గదర్శి అంటే నాకు అది గుర్తొచ్చింది. ఎవరిది? రామోజీరావు గారు మార్గదర్శి. అందరికీ టోపీ పెట్టి డబ్బులు వసూలు చేసుకుని ఇవాళ కోర్టుల్లో ఉన్నటువంటి పరిస్థితి. బంగారు కుటుంబం అంటేనేమో ఆ రెండు కుటుంబాలు గుర్తొచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారి కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, బంగారు కుటుంబాలు, అన్నాదమ్ములు, అట్లా విధంగానే తండ్రి కొడుకులు. కానీ ఆ బొమ్మ వెనకాల చిట్టి చిట్టి బొమ్మలు ఉన్నాయండి రెండు. ఒకటేమో బాగా భూతద్దముడు పవన్ కళ్యాణ్ది, రెండోదేమో లోకేష్. ఈ రెండు కాంపిటీషన్గా ఉంటున్నాయి, ఎక్కడ తీట్లా. పవన్ కళ్యాణ్ది పెట్టగానే పక్కనే లోకేష్ కూడా పెడుతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కనపడ్డాడు మన ప్యాకేజీ రాజా, కానీ చిట్టి రాజా కనపడలేదే, మా పసిరాజా కనపడలా, మా బాలరాజా కనపడలా, మా పప్పు రాజా కనపడలే. ఎక్కడికి వెళ్ళాడు? క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళాడు అనుకుంటా బహుశా. శని ఆదివారాలు సెలవు ఆయనకి, క్రికెట్ బెల్లం కూడా ఆడుకోవడానికి వెళ్తాడు. శని ఆదివారం ఆయనకి సెలవు. మన చంద్రబాబు నాయుడు గారికి పదిహేను రోజులకు ఒకసారి సెలవు. మన పవన్ కళ్యాణ్ గారికి ఏమో మరి ఎప్పుడు సెలవు వస్తుందో ఎప్పుడు ఉండదో తెలియదు. మొన్న రాలా, అంతకు ముందు రాలా క్యాబినెట్ మీటింగ్కి, మళ్ళీ వాళ్ళు వచ్చాడు. మరి ఇది ప్యాకేజీ మహత్యమో ఏం మహత్యమో మాకు తెలియట్లే. ఆయనకి అసలు సెలవులు ఉంటాయో ఉండవో అర్థం కాదు. సత్తా లేని నాయకుడు, మరి సెలవులు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? సత్తా లేదు, సత్తా కోసం ప్రయత్నించే పని లేదు. ఇది ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలు. పీ ఫోర్ అని చెప్పి తన బాధ్యత నుంచి తప్పుకుంటున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పేద ప్రజలను ఆదుకోవాలని ఆదుకోవలసినటువంటి ముఖ్యమంత్రి ప్రభుత్వ పాలసీలు పక్కన పెట్టి ప్రైవేట్ రంగంలో ధనికులకు ఈ బాధ్యత అప్పజెప్పి తప్పుకుపోవాలనుకునే పిరికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షాన ఉండి పేదరిక నిర్మూలన కోసం ప్రయత్నం చేయవలసిన వ్యక్తి మొత్తం ప్రైవేటు పరం చేసేసి ప్రైవేటు వ్యక్తులకు రాష్ట్రాన్ని అమ్మేటటువంటి కార్యక్రమం చేస్తూ ఇవాళ పేద ప్రజల గురించి మాట్లాడే హక్కు నైతికంగా మీకు లేదు. అందువల్లే బంగారు కుటుంబాలన్నీ నువ్వు బిగించేయంగానే సెలవు వెళ్ళిపోయారు. వాళ్ళని పట్టుకొచ్చారు, మీకు బంగారు కుటుంబాలు, మీకు డబ్బులు ఇస్తాము రమ్మని. పాపం వాళ్ళకేం తెలుసు, వచ్చారు, చూశారు, ఇక్కడ అంతా ఇదంతా గందరగోళంగా ఉంది, ఈ బంగారు కుటుంబంలో మనకు పైసా వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఈ ఉపన్యాసాలు ఈ సొల్లు పిట్టల ద్వారా ఏమంటాడు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టి అబ్బా కింద తౌలు కొడతారు.
సెల్ ఫోన్ ఆయన కనిపెట్టాడు, ఐటీని తీసుకొచ్చింది ఆయనేనంట, అందువల్ల అందరికీ ఫోన్ సెల్ ఫోన్లు వచ్చినాయి. ఏంది పిట్టలు దొరకదు నాకు అర్థం కాల. IT cell ఫోన్లు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటివి. ఆ సమయానికి నువ్వు అక్కడ ఉన్నావు, దాన్ని చెప్తున్నావు. మళ్ళీ కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమండు, అసలు పోలవరం నా ప్లానే, నేనే ఫౌండేషన్ వేసా, నేనే మొత్తం చేశా అని చెబుతాడు. నమ్మి అమాయకులు నమ్ముతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నా, ఎన్టీ రామారావు గారి దగ్గర నేను శిష్యర్కం చేశానని, శిష్యరికం అక్కడ చేశానని చెప్పి ఆయన దగ్గర నుంచి కొట్టేసినటువంటి రాజకీయ పార్టీ పీ ఫోర్లు సూపర్ సిక్స్లు ఎగ్గొట్టి పీ ఫోర్లు పెట్టి ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి రోజులు చెల్లాయి. కాకపోతే ఎన్నికలు ఇప్పుడు లేవు. చూస్తున్నాం కదా స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఎంత చేసినా తిరగబడి మా నాయకులు ప్రయత్నం చేసి మళ్ళా నిలబెట్టుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ పీ ఫోర్లన్నీ కూడా ప్రజల్ని మోసం చేసి ఒక చీటింగ్గా భావించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుతూ ఉన్నాను. ఓకే,
సార్, ఈరోజు ఒక ప్రధాన పత్రికలో ఒక వార్త వచ్చింది.
ఏమని ప్రధాన పత్రికలో ఏమొచ్చింది వార్త?
మీరు మీరున్న ఐదేళ్ళు పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది పోలవరం పూర్తి చేస్తే, వాళ్ళు వచ్చిన తొమ్మిది నెలల్లో ఆరు శాతం పూర్తి చేశారు.
నేను ఒకటి అడుగుతానండి, ప్రధాన పత్రికలో రా ఆ పత్రిక రాసిన పత్రికకి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెబితే నేను మనవి చేస్తున్నా, చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. పోలవరం ప్రాజెక్టు విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారి తెలివి తక్కువ వలన, ఆయన దురాశ వలన ఈ ప్రాజెక్ట్ ఇంత లేట్ అయిందని, ఈ దుస్థితికి వచ్చిందని నేను ఇప్పటికీ ఎప్పటికీ దాని మీదే స్టాండ్ అయి ఉన్నాను. చర్చకు నేను సిద్ధం, ఎవరితో అయినా చర్చకు సిద్ధం, దానిలో సందేహం లేదు. చర్చ అంటే మళ్ళీ కొట్టుకోవటం కాదు, ఆరోగ్యకరమైన చర్చ చేద్దాం, మనకి అభ్యంతరం లేదు. పోలవరం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చాలా కష్టపడి చిత్తశుద్ధితో పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారు అది ఏటీఎంగా భావించి డబ్బులు కాజేయటం కోసం మాత్రమే ఆ ప్రాజెక్టును తీసుకొని చేసినటువంటి వ్యక్తి. ఇది నేను చెప్పిన మాటే కాదు, ఇవాళ భారత ప్రధాని కూటమి సభ్యుడు అయినటువంటి మోడీ గారు కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. ఈ పిచ్చి లెక్కలు పేపర్లో పిచ్చి లెక్కలు వేస్తారు, ఈనాడు, ఆంధ్రజ్యోతి సంబంధించి అవి వేసి ప్రజల మీద రుద్దేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను మరొకసారి చెప్తున్నా, పోలవరాన్ని అతి వేగంగా కరోనా ఉన్నా కూడా ముందుకు తీసుకువెళ్ళినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. అసలు నదిని డైవర్ట్ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. స్పిల్వేని పూర్తి చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాఫర్ డ్యాములు రెండు క్లోజ్ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. స్పిల్వేనే కాదు, మొత్తం టోటల్గా అనేకమైన కార్యక్రమాలు చేశాం. చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్తున్నాడండి, మళ్ళీ నాకు అర్థం కావటం లేదు. ఆయన అమాయకుడా లేకపోతే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రజల్ని నమ్మించాలనుకుంటున్నాడా నాకు అర్థం కాలా. ఆయన అంటాడు, మేము డయాఫ్రమ్ వాల్ వేసేసాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కాఫర్ డ్యాములు పూర్తి చేసుకోవడంలో విఫలమైపోయాడు, అందువల్ల దెబ్బతినిపోయింది అంటాడు. నేను మొట్టమొదటి చెప్తున్నా, నేను చెప్పడం కాదు, ప్రపంచంలో ఎవరిని అడిగినా చెప్తారు, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వేయటానికి వీలు లేదు. This is the rule, this is the protocol. సామాన్యం అడిగినా చెప్తాడు, ఏఈని అడిగినా చెప్తాడు. We have to complete the coffer dams first. Coffer dams రెండు కూడా పూర్తి అయితే అటు ఇటు మధ్యన వర్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఆ వర్కింగ్ ప్లేస్లో నువ్వు ఏదైనా చేయొచ్చు. నువ్వు ఆ వర్కింగ్ ప్లేస్ క్రియేట్ కాకోకుండానే నది ప్రవహిస్తుండగానే సమ్మర్లో నువ్వు వేసేసావు, కాఫర్ డ్యాములు మాత్రం సగం సగం వేసి కూర్చున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయలేదంటే అందుకని పోయిందంట. ఏం నాకు అర్థం కాల. ఎట్లా ఉందంటే తొండి ఆడతారే అట్లా తొండి ఆడేటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు. సరే, లెక్కలేస్తారు, చూద్దాం ఏం జరిగిద్దాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా అధికారంలోకి, పోలవరాన్ని పూర్తి చేస్తాం అంటున్నాడు కదా, చూద్దాం ఏం జరిగిద్దాం. కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడి ఆ పోలవరం విషయంలో చాలా ఘట్టాలను అధిగమించాం. దురదృష్టం చంద్రబాబు నాయుడు గారి అతి తెలివి వల్ల, తెలివి తక్కువతనం వల్ల, కాఫర్ డ్యాములు క్లోజ్ చేయకోకుండా డయాఫ్రమ్ వాల్ వేయటం వల్ల ఇది ఆలస్యమైంది. అంతకు మించి మరొకటి కానే కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఇప్పుడు వాళ్ళు డెబ్బై రెండు శాతం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కట్టామని, తర్వాత మీరు పదకొండు శాతం కట్టారని, ఈ ఆ వినండి, ఈ ఆరు ఈ ఆ ఎనిమిది నెలల్లో ఆరు శాతం పూర్తయిందని సపోజ్ మొత్తం తొంభై శాతం అయినట్టే కదా.
ఇవన్నీ పిచ్చి లెక్కలు, ఇవన్నీ
ఇప్పుడు ప్రాజెక్ట్ ఓపెన్ చేయాలి కదా, మరి ఎందుకని చేయలేకపోతున్నారు?
<laughs> అది అడగాలి నువ్వు శర్మ గది. అట్లా కాదు, వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం అసలు అంతా అయిపోయినట్టే లెక్క, అంతే కదా.
తొంభై శాతం అయినట్టే.
తొంభై శాతం అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు తొంభై శాతం అయిందా? కాలేదు కదా. వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం ఓపెన్ చేసేయచ్చు కదా, మరి ఇరవై ఏడు దాకా ఎందుకు? సో వారి చేతిలో పత్రికలు ఉన్నాయి, వారి చేతిలో మీడియా ఉంది, పిచ్చి లెక్కలు రాస్తారా, ఇవి చదువుతారు, చదివి నిజం అనుకుంటారు. వాస్తవాలు అవి కావు. నేను మళ్ళా చెప్తున్నా, ఎవరితో అయినా చర్చకు సిద్ధం, ఆరోగ్యకరమైన చర్చ. ఊరిని చర్చ అంటే బూతులు ఇట్టుకోవటం వద్దు, రీజనబుల్గా చర్చించుకుందాం రండి. ఆ ఇరిగేషన్ మంత్రి వస్తాడా, లేదా చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే ఆయన దగ్గరికి వస్తాను నేను సెక్రటేరియట్కి, నాకేం అభ్యంతరం లేదు. What is this? ఎందుకు ఇంత అబద్ధాలు ఆడతారు, అసత్యాలు మాట్లాడతారు, దుర్మార్గం చేస్తారు? మొత్తం టోటల్గా పోలవరాన్ని సర్వనాశనం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. నాశనం చేయాలని కాదు, డబ్బులు కాజేయాలని, అంతే, అంతకు మించేం లేదు. నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఇప్పుడు చెప్తా, ఎప్పుడు చెప్తా, అసలు కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకుందని అడుగుతా ఉన్నా.
గొంతు చించుకొని అడిచా వంద సార్లు అడిగేప్పటికి నేను మంత్రి అయిన తర్వాత ఒక్కరోజు కూడా సమాధానం చెప్పలే, ఒక్క మంత్రి కూడా సమాధానం చెప్పలే నాకు. చంద్రబాబు నాయుడు గారి సంగతి దేవుడు ఎరుగు. ఎందుకంటే ఆయన లెవెల్ పెచ్చు, నా లెవెల్ తక్కువ అనుకో. మంత్రి అయినా చెప్పొచ్చు కదా. అసలు కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి పని నువ్వు ఎందుకు తీసుకున్నావు? రెండు వేల పదహారులో తీసుకున్నావు, పదమూడు పద్నాలుగు రేట్లు కడతాను ఎందుకు తీసుకున్నావు? కాఫర్ డ్యాములు క్లోజ్ చేయకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు వేసావు? దీనికి సమాధానం చెప్పండి అంటే అది చెప్పరు, ఏదేదో మాట్లాడతారు. అర పర్సెంటు ఇర పర్సెంటు రాంబాబు గారికి అసలు పోలవరం అర్థం కాలేదంట, ముఖ్య ఆయనకే అర్థం కాకపోతే ఇంకేం అర్థమైద్ది? ఇరిగేషన్ మంత్రికి, చంద్రబాబుకే అర్థం అవలా. మీకు ఒక మాట చెప్తా, నోట్ చేసుకోండి, తప్పు అయితే అప్పుడు నన్ను అడగండి. చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో ఏమన్నాడు తెలుసా? కాఫర్ డ్యాములు లేకోకుండానే డయాఫ్రమ్ వాల్ వేయాలని కూడా ఆలోచన చేశామన్నాడు. అర్థమే సచ్చినోడు కూడా అటు చెప్పడు. అర్థం కాక అర్థం కాక కాఫర్ డ్యాములు లేకోకుండానే డయాఫ్రమ్ వాల్ వేద్దామని ఆలోచన చేశాడంట ముఖ్యమంత్రి గారు. ఆయన చెప్పాడు, నేను చెప్పింది కాదు. ఆయనకు అర్థం కాలేదు. అర్థం కాదని తేలిగ్గా నేను నాకు ఇంకా అర్థం కాలేదయ్యా అని తొలి రోజులు అంటే ఆ రాంబాబు పోలవరం అంటేనే అర్థం కాలేదు ఆయనకు, అంత గంట అరగంట అర్థమైద్ది. ఇట్లాంటి చిలిపి మాటలు మాట్లాడుతున్నారు. మాట్లాడండి, మాకేం అభ్యంతరం లేదు. మీరు చిలిపి మాటలు మాట్లాడితే మేము మాట్లాడతాం, మాకేం అభ్యంతరం ఏమీ లేదు. ఆ మధ్యన పసిరాజా కూడా అనేవాడు నన్ను గంట అరగంట అని. మేమంటేనేమో కేసులు పెడతారు. ఇది పరిస్థితి. కాబట్టి పోలవరం విషయంలో కానీ ఏ విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పిదమే లేదు. చంద్రబాబు నాయుడు గారు అనేక తప్పిదాలు చేశాడు, అనేక డ్రామాలు వేస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పీ ఫోర్ డ్రామా ప్రారంభించాడు. ఈ పీ ఫోర్ డ్రామా కూడా అట్టర్ ఫ్లాప్. ఇది కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నడిపించుకునే కార్యక్రమం చేస్తాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మంచి అద్భుతమైన నటుడు, అద్భుతంగా నటిస్తాడు. అది చూసి ప్రజలు మోసపోతారు అనుకుంటారు. మోసపోరు కొన్ని కొన్ని సమయాల్లో అవుతుంటాడు ముఖ్యమంత్రి. వాడి నెత్తి మీద ఎక్కి వీడి నెత్తి మీద ఎక్కి, అదే పవన్ కళ్యాణ్ ఉన్నాడుగా, నా దగ్గర సత్తా లేదు, నేను రోజు ఆయన్నే మోస్తాను, నాకు ఏం ఓపిక ఓపికనంత వరకు మెల్ల మీద వేసుకుని మోస్తాను అంటున్నాడు. మొయ్యమను ఎవడు కాదన్నాడు. ప్యాకేజ్ తీసుకుని మొయ్యమను. ప్యాకేజ్ అనగానే వాళ్ళ కోపం వస్తుంది. కోపం వచ్చినా ఉన్న విషయం చెప్పాలి. వీర మహిళలు అర్థం చేసుకోండి, జన సైనికులు అర్థం చేసుకోండి, కాపు సోదరులు కూడా అర్థం చేసుకోండి. ఆయన ముఖ్యమంత్రి అవడు, పొరపాటును కూడా అవడు, ఇస్తానని ఒప్పుకోడు. చంద్రబాబునే మోస్తాను అంటున్నాడు, ఇంక నేనేం చెప్పను చెప్పు. ఇది విషయం అర్థం చేసుకోండి స్వామి. అర్థం చేసుకోకుండా ఊరికినే మమ్మల్ని బూతులు తిడితే కాదు, అర్థం చేసుకోండి. ఎందుకంటే కింద కామెంట్లు పెడతారు మా వాళ్ళే, మళ్ళీ నేనేదో పవన్ కళ్యాణ్ అన్నానని. నేనేం అనలా పవన్ కళ్యాణ్ని. పవన్ కళ్యాణ్ సత్తా లేదని ఆయన చెప్పిన తర్వాత ఇంకెందుకయ్యా మీరు, నాకు అర్థం కాలేదు. ఆ లోకేష్ అమ్మడు వెళ్ళండి, కాస్త మీకు కూడా ఇస్తాడు వసూలు చేసిన దానిలో. అది విషయం. Okay, thank you.